Welcome to Pura Local News. Karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో BRS పార్టీ జిల్లా అధ్యక్షులు GV రామకృష్ణారావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. సీఎం రేవంత్ రెడ్డి నోటి దూల వల్ల దేశంలో ఉన్న నాయకుల అందరి పరువు పోతుందని, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డిని దూరం పెట్టిందన్నారు. మార్చురీలకు వెళ్ళేది కేసీఆర్ కాదు, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అని అన్నారు. మహాభారతంలో దుర్యోధనుడు గడియ రేవంత్ రెడ్డి గడియ ఒకటిలాగే ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో దుర్యోధనుడు లాగా రేవంత్ రెడ్డి పేరు కూడా ఎవరూ పెట్టుకోరని, రేవంత్ రెడ్డికి తుపాకీ రాముడు అవార్డు ఇవ్వాలని ప్రధాని మోడీని రిక్వెస్ట్ చేసినట్టు తెలిపారు. పాలన చేతగాక తెల్లారి లేస్తే మాజీ సీఎం కేసీఆర్ మీద విమర్శలు చేయడం తప్ప ఆయన చేస్తున్నది ఏమీ లేదన్నారు. నిన్న కేసీఆర్పై చేసిన వ్యాఖ్యలకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, లేదంటే రేవంత్ రెడ్డి కరీంనగర్ ఎప్పుడు వచ్చినా అడ్డుకుంటామని హెచ్చరించారు.